ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో తన పేరు రాలేదని ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం పందిళ్ళపల్లి గ్రామానికి చెందిన నల్గొండ ఆదినారాయణ అనే యువకుడు ఖమ్మం నుండి బోనకల్ వెళ్ళు ప్రధాన రహదారిపై పందిళ్ళపల్లి వద్ద ప్లకార్డు చేతబూని ధర్నాకు దిగి హల్చల్ చేశాడు. అక్కడున్నవారు చింతకాని ఎస్ఐ ఎమ్మార్వోలతో మాట్లాడించినా రహదారిపై భీష్మించు కూర్చొని నాకు ఇల్లు మంజూరైందని మాట ఇచ్చేంత వరకు కదిలేది లేదని ఆందోళనకు దిగారు.
ఎంఆర్ఓ గారితో మాట్లాడను. ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి ఎంఆర్ఓ గారు ఫోన్ చేసిన ఎంఆర్ఓ గారితో మాట్లాడను. నిన్న చేసిన. నా పేరు నల్లగొండ ఆదినారాయణ. నేను చాలా నుంచి పందిళ్ళపల్లిలోనే ఉంటున్నా. మా నాన్నుండు నల్గొండ వెంకయ్య గారు పంపులు దింపుతాడు. నేను చాలా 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 సార్లు ఇంటి కోసం చాలా పెట్టుకున్నా. నాకు ఒక్కసారి కూడా ఇందిరమ్మ ఇల్లు కానీ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కానీ అసలు నన్ను గుర్తించట్లా. చాలా చాలా సార్లు గొడవ పెట్టుకున్నా. గొడవ పెట్టుకున్న కానీ నన్నే అంటున్నారు కానీ నాకైతే ఇల్లు వస్తుందని చెప్పలే చెప్పట్లే. మొత్తం మొత్తం అవినీతి చేస్తున్నారు. నేను చాలా నిరుపేదని, పూర్తి ఊరు మొత్తం తెలుసు అందరికీ. ఊరు ఇంకా అది మొత్తం క్యాన్సిల్ చేయాలా, అది క్యాన్సిల్ చేసి సర్వే చేయాలా. సార్ నమస్తే సార్.
హలో, నమస్తే. ఇప్పుడు నేను అప్లై చేసుకున్నాను
సార్. ఫస్ట్ ఫస్ట్ చేసిన ఒక్కసారి పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నా. అప్పుడు ఎస్ఐ గారు వచ్చింది, ఎంఆర్ఓ గారు వచ్చింది, ఎందుకు తీశారు? నిన్న కూడా చేసిన, నిన్న చేసిన, అంతకన్నా ముందు చేసిన. ఎంఆర్ఓ గారు నా ఇంటికి వచ్చిండు, ఎస్ఐ గారు వచ్చిండు నా ఇంటికి, నా ఇల్లు అన్ని చూశారు. అయినా నేను ఇప్పుడు వచ్చినప్పుడు నా పేరు లేదు. నేనేం చేశాను ఇక?
ఒక్క నిమిషం, ఇప్పుడు
నేను పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నా, 100కు ఫోన్ చేసిన. పోయినసారి ఇప్పుడు రానప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ కూడా వచ్చింది, ఇప్పుడు రాలేదు బాబు, నీకు మళ్ళీ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు వద్దు బాబు, నేను ఎంఆర్ఓ గారు చెప్తాను, నీకు సర్వే చేసిన అని చెప్పారు. ఎస్ఐ గారు కూడా అదే చెప్పాడు. ఎస్ఐ గారు కాళ్ళు కూడా పట్టుకున్నా, పోయినసారి ఎస్ఐ గారు కాళ్ళు పట్టుకున్నా, అన్ని చేసిన. అయినా కానీ నీకు వచ్చేసారి ఈసారి చేస్తాను, ఇప్పుడు వచ్చే పేరు వచ్చి నాకు ఇల్లు లేదని మాట్లాడుతున్నారు. నాకు
నీ దగ్గర ఇల్లు అప్లై చేసిస్తావా? ఎంఆర్ఓ దగ్గర
సార్ సార్ ఎంఆర్ఓ గారికి నిన్న ఫోన్ కూడా చేసిన నా సెల్ నుంచి. అతను నేను నీ గురించి మాట్లాడటానికి నాకు జాబ్ వచ్చింది, నేను రాను ఇప్పుడు మాట్లాడినా నీ గురించి తర్వాత మాట్లాడతాను. నేను ఎంఆర్ఓ గారు డైరెక్ట్గా నేను సెక్రటరీ గారు నెంబర్తో ఫోన్ చేసిన ఎంఆర్ఓ గారికి. ఇదిగోండి, నేను ఎంత బూతులు మాట్లాడినట్టుగా ఇట్టుగానే నన్ను ఆటుకోవాలకి నేను ఫోన్ చేస్తే నా నెంబర్ ఉంది చూడండి సార్. సార్
ఎక్కడ మీ
పందిళ్ళపల్లి సార్, పందిళ్ళపల్లి. నా పేరు నల్గొండ ఆదినారాయణ, మా నాయన పేరు వెంకయ్య. ఎరుకులో సార్, మేము ఎరుకులో ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు సార్ మాకు ఇంతవరకు గవర్నమెంట్ ఏమీ తీసుకోలేము. ఏమైనా తీసుకుని చూపించండి, ఏమైనా తీసుకుని చూపించండి. మొత్తం ఊళ్ళో సెక్రటరీ గారికి తెలియదు సార్, ఊళ్ళో సెక్రటరీ గారికి తెలియదా? గడప గడపకి సెక్రటరీ గారికి తెలుస్తుంది sir. Sir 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 మీరు ఒక్కటి సార్, సార్ మీరు ఎస్ఐ గారికి ఒకటి తెలుసు. గడప గడపకి మన సెక్రటరీ గారికి తెలుసు కదా సార్. ఈ ఆన్లైన్ సార్ పెద్ద పెద్దలకు వచ్చిన ఈ సర్వే ఆపండి సార్. ఇప్పుడు వచ్చిన సర్వే లిస్ట్ మొత్తం ఆపండి.
ఆపినాక నేను సబ్జెక్ట్ ఆపినాక నేను సార్, ఇది ఆపినాక నేను అయితే ధర్నా చేయను, నేను ఇంతే ఉంటా. నేను చచ్చిపోయిన పర్లా. ఇది వచ్చింది మొత్తం సార్ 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 కేసు అయితే సార్ కేసు పక్కనండి. ఏం కాదు నాకు, ఏం మీరు కేసు పక్కనేసినా పర్లేదు సార్ నేను.